యుద్ధంలో ఎవరైనా సరే తాము గెలవాలని పోరాడతారు. అలా కాకుండా యుద్ధం చేయడం మూర్ఖత్వం అవుతుంది. కానీ యుద్ధంలో ప్రత్యర్థి ఎవరవుతారు? ఎవరైతే తమపై గెలుస్తారో వారు మాత్రమే ప్రత్యర్థి అవుతారు. కానీ ఇక్కడ మాత్రం ప్రత్యర్థి గెలిచినా పర్లేదు, మన పక్కనే ఉంటూ మనల్ని దెబ్బ కొడుతున్న వారిని ఓడించాలని చూస్తోంది హస్తం పార్టీ. తనకు మాలిన ధర్మం వద్దంటోంది. ఇదంతా ఎందుకనేగా మీ డౌట్? అవును, మీరు ఆలోచిస్తున్నది నిజమే. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలవలేమని కాంగ్రెస్ పార్టీకి క్రిస్టల్ క్లియర్ గా తెలుసు. కానీ ఇక్కడ ఆప్ పార్టీని గెలవకుండా చేయాలని ఆ పార్టీ భావిస్తోంది. అయితే ఇండియా కూటమిలో ఆప్ పార్టీతో కలిసి కాంగ్రెస్ మిత్రపక్షంగా ఉంది. రిలేషన్ రిలేషనే, కొట్టేది కొట్టేదే అంటోంది. కాంగ్రెస్ పార్టీ అసలు ప్రత్యర్థి బీజేపీ. కాంగ్రెస్ ముక్త భారత్ అంటూ నినదిస్తున్న బీజేపీని ఓడిస్తే తర్వాత ఎవరినైనా ఓడించొచ్చని ఆ పార్టీ ఇన్నాళ్లుగా భావిస్తూ వచ్చింది. కానీ రోజులెప్పుడూ ఒకలా ఉండవు. అసలైన ప్రత్యర్థిని ఓడించాలంటే ముందుగా తమను దెబ్బకొట్టి తమను నిర్వీర్యం చేస్తోన్న ఆప్ పార్టీని దెబ్బతీయాల్సిందేనని హస్తం పార్టీ భావిస్తోంది. అందుకే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఓడిపోవాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటోంది. కేజ్రీవాల్ చెప్పిందొకటి, చేస్తోంది మరొకటన్న భావనతో ఉన్న హస్తం పార్టీ ఇప్పుడు ఢిల్లీని తమకు మరో ప్రయోగ కేంద్రంగా మార్చుకోవాలని చూస్తోంది. ఢిల్లీలో ఎవరు గెలుస్తారన్న దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పటివరకు వచ్చిన అనేక సర్వేలు వాళ్లు గెలుస్తారని కొందరు, వీళ్లు గెలుస్తారని మరికొందరు చెప్తుంటే జనం మాత్రం అన్నీ వింటూ తమాషాను ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వారిని గెలిపిస్తాం, వీరిని అక్కడ గెలిపిస్తామని జనం మాత్రం బయటపడటం లేదు. ఢిల్లీ ఒక విలక్షణ ప్రాంతం. ఆప్ పాలించిన 10 ఏళ్లకు పూర్వం ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘకాలం అధికారంలో ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్ ఆప్ పొత్తుతో కొంతకాలం పాలన సాగినా అది మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలింది. ఆ తర్వాత కాంగ్రెస్ బీజేపీ పార్టీలను చిత్తు చేసి ఢిల్లీ కోటపై చీపురు పార్టీ అద్భుత విజయాలను నమోదు చేస్తూ వచ్చింది. దేశంలో పూర్తి స్థాయి మెజారిటీతో అధికారంలో ఉన్నప్పుడు కూడా బీజేపీ ఢిల్లీ పీఠాన్ని గెలవలేదు. ఘోరాతి ఘోరంగా అసెంబ్లీ ఎన్నికల్లో రెండు పార్టీలు ఢిల్లీలో ఓడిపోయాయి. ఇది గతమైతే వర్తమానం మరోలా ఉంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆప్ కలిసి పోటీ చేసినా బీజేపీని నిలువరించలేకపోయాయి. కానీ లోక్సభ ఎన్నికలు వేరు, అసెంబ్లీ ఎన్నికలు వేరు. లోక్సభ ఎన్నికల సమయంలో ఇక్కడ ప్రజలు బీజేపీని గెలిపిస్తారని అనేకసార్లు రుజువైంది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం తమకు పథకాలు, ఉచితాలు అందించే ప్రభుత్వం గెలవాలని చూస్తున్నారన్న థియరీతో ఉన్నారని కూడా అర్థమవుతోంది. అయితే ఈసారి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు యూపీలో కుంభమేళా జరుగుతున్న తరుణంలో జరుగుతున్నాయి. కుంభమేళాకు కోట్లాది మంది భక్తులు పోటెత్తుతున్నారు. హిందూ జాతర అక్కడ ప్రజల్లో చైతన్యం పెంచుతోంది. అయితే కుంభమేళాలో తొక్కిసలాట విషయంలో కనీసం ఎంతమంది చనిపోయారు, అసలేం జరిగిందన్న విషయాలు సరిగా బయటకు రాలేదన్న ఫీలింగ్ కూడా హిందువుల్లో ఉంది. చాలా మంది తప్పిపోయారని కూడా చెబుతున్నారు. వారి ఆచూకీ ఇప్పటికీ ప్రశ్నార్థకమే. కానీ సనాతనవాదులు వాటిని వేటిని పట్టించుకోరు. బీజేపీ ఉండటం వల్ల ఈ రోజు కుంభమేళాకు అంతటి గుర్తింపు వచ్చిందన్న విశ్వాసం వారిలో మెండుగా ఉంది. ఢిల్లీ అసెంబ్లీ పోలింగ్ జరిగే సమయంలో ప్రధాని మోడీ కుంభస్నానం చేస్తారట.
ఇక రోజంతా ఆ వార్తను ఛానల్స్ ఒక రేంజ్లో కవర్ చేయడం ఖాయం. జనం ఇంకేముంది, మోడీ లేకుంటే ఇక అంతే అనుకునే అవకాశం కూడా ఉంది. గంగలో మోడీ కేజ్రీవాల్ను ముంచేసి ఢిల్లీని ఎగరేసుకుపోతారో లేదో చూడాలి. ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బ్రాహ్మణులు కీలక భూమిక పోషిస్తారనిపిస్తోంది. ముఖ్యంగా ఎగువ మధ్యతరగతి ప్రజలు, పథకాలు రాని వారందరూ కూడా బీజేపీకి గంపగుత్తగా ఓటేయడం ఖాయం. కానీ మధ్యతరగతి ఓటరు, దిగువ మధ్యతరగతి వర్గాలు ప్రభుత్వం ఇచ్చే పథకాలే ఆలంబనగా జీవిస్తున్నారు. వారందరూ ఇప్పుడు ఎటువైపు ఓటేస్తారన్నది చెప్పలేం. ముఖ్యంగా సౌత్ ఢిల్లీలో బ్రాహ్మణులు బీజేపీకి ఓటేయడం కాదు, అందరినీ కాషాయం జెండాకు జై కొట్టాల్సిందిగా కోరటాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఇదే సమయంలో ఉన్నత వర్గాల్లో చాలా మంది ఈసారి బీజేపీకి ఓటేసే అవకాశం ఉంది. అయితే దేశ రాజధానిలో ముస్లింల సంఖ్య గణనీయంగా ఉంది. వారందరూ అనాదిగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండేవారు. కానీ వారు రాను రాను కాంగ్రెస్ పార్టీని కాదని ఆప్ వెంట నిలబడ్డారు. అయితే ఆప్ సాఫ్ట్ హిందుత్వాన్ని తన ఆయుధంగా మలుచుకుంది. ఓవైపు ముస్లింల ఓట్లు తమకే కావాలంటోంది, అదే సమయంలో హిందువుల ఓట్లు తమకే కావాలంటోంది. ఇలాంటి సమయంలో పెద్ద చిక్కొచ్చి పడుతోంది. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ ముస్లిం ఓట్లను రాబట్టుకునేందుకు ఆ వర్గీయులకే టికెట్లు ఇవ్వడం కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఢిల్లీలో ఆప్ ముస్లిం అభ్యర్థులను నిలబెట్టిన చోట కాంగ్రెస్ కూడా వారికే టికెట్లను ఇవ్వటంతో ఓట్లు ఇప్పుడు ఎలా చీల్తాయన్నది చూడాలి. బీజేపీ ఆప్లను రెంటినీ దెబ్బకొట్టాలని కాంగ్రెస్ భావిస్తోంది. రాహుల్ గాంధీ ప్రచారంలో కూడా అదే అంశం ప్రతిధ్వనిస్తోంది. మోడీని రెండంటే కేజ్రీవాల్ను అంతకు తక్కువ కాదన్నట్టుగా రాహుల్ దుమ్మెత్తిపోశారు. రెండు పార్టీలకు వీలైనంత నష్టం కలిగించి తాము బెనిఫిట్ పొందాలని చూస్తోంది హస్తం. ఢిల్లీలో పలు వర్గాలతో మాట్లాడినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయంతో ఉన్నారు. ఆప్ చావు తప్పి కన్ను లొట్టబోయినట్టుగా గట్టెక్కుతుందని కొందరు చెబుతుంటే, మరికొందరు మాత్రం ఈసారి బీజేపీ మెజారిటీ స్థానాల్లో గెలిచి అధికారం కైవసం చేసుకుంటుందంటున్నారు. అయితే ఢిల్లీలో మిత్రపక్షాల అండతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన బీజేపీ ఈ ఎన్నికల్లో గెలవడం అంత ఈజీ ఏం కాదు. పైపెచ్చు ఢిల్లీలో దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్నారు. గతంలో బీజేపీ చేతిలో మున్సిపల్ కార్పొరేషన్ ఉన్న సమయంలో మసీదుల కూల్చివేతతో సమాజం రెండుగా చీలింది. ముస్లింలు ఇలా చేశారని ఆగ్రహంగా ఉంటే హిందువులు మాత్రం వీళ్లకు వాళ్లే కరెక్ట్ అన్న ఆలోచనలో కూడా ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఈ ధోరణి ఢిల్లీలో బ్రాహ్మణులను బీజేపీకి జై కొట్టేలా చేస్తోంది. గతంలో ఆప్ పార్టీకి ఓటేసిన చాలా మంది ఇప్పుడు బాహాటంగా బీజేపీకి జై కొడుతున్నారు. అందుకే ఆప్ పార్టీ తడబడుతోంది. మరోవైపు ఢిల్లీలో కూడా బీజేపీ గెలిస్తే తమ పరిస్థితి ఏంటని ముస్లింలు భయపడుతున్నారు. బీజేపీ గెలిస్తే ప్రాబ్లం అని అనుకుంటున్నారు. కానీ 10 ఏళ్ల బీజేపీ జమానాలో ముస్లింలకు వ్యతిరేకంగా వ్యవహరించిన ఉదంతాలేమీ లేవు. కేవలం మీడియాలో, సోషల్ మీడియాలో విమర్శలు, వార్నింగులు తప్ప వాస్తవానికి వారికి వ్యతిరేకంగా జరిగిన పరిణామాలు కూడా ఏమీ లేవు. ముస్లింలు కాంగ్రెస్ పార్టీకి ఏ మేరకు ఓటేస్తారన్నది తేలాలి. వారంతా తిరిగి ఆప్కే ఓటేస్తే ఫలితం మరోలా ఉంటుంది. ముస్లిం ఓట్లలో చీలిక జరిగితే అంతిమంగా అది బీజేపీకి వరమవుతుంది. ఉద్యోగులు ఈసారి బీజేపీకి ఓటేసే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. తాజా బడ్జెట్లో 12 లక్షల వరకు పన్ను మినహాయింపు కూడా బీజేపీకి కలిసొచ్చే అవకాశం ఉంది. ఆప్ పార్టీ డిమాండ్ను కేంద్రం ఆమోదించడంతో ఇది సహజంగా బీజేపీకి అడ్వాంటేజ్ అని చెప్పాల్సి ఉంటుంది. ఢిల్లీ సర్కార్పై అవినీతి ఆరోపణలను కామన్ మ్యాన్ పెద్దగా పట్టించుకోకున్నా రోడ్లు వేయలేదని, నీళ్లివ్వలేదన్న చిరాకుతో మాత్రం స్పష్టంగా ఉన్నాడు.
అదే సమయంలో ఉద్యోగులు ప్రభుత్వంపై ఆధారపడకపోవడాన్ని చూడాలి. ఇక్కడ గెలుపోటములను ప్రభావితం చేసే మ్యాథమెటిక్స్పై కేజ్రీవాల్కు సంపూర్ణంగా క్లారిటీ ఉందనుకోవాలి. అందుకే ఉచిత హామీలనిచ్చేందుకు ఆయన దక్షిణాది పార్టీలను మించిపోయారనిపిస్తోంది. ఢిల్లీలో ఓటర్లు కుల ప్రయోజనాలు, మత ప్రయోజనాలు, వర్గ ప్రయోజనాలే ముఖ్యంగా పట్టించుకుంటున్నారన్న భావన ఉంది. ముస్లింలను వ్యతిరేకించే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈసారి ఓటింగ్పై ప్రభావం చూపించే అవకాశం ఉంది. ముస్లింలు ఏ విధంగా మిగతా సమాజంలో కలుస్తారన్నదే ఇక్కడ అసలైన ట్విస్ట్. బాగా చదువుకున్నవారు, సంపాదించేవారు, ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు మొత్తం గేమ్ను శాసిస్తారు. ఏపీ సీఎం మిత్రుడిగా కేజ్రీవాల్కు గతంలో పేరుంది. ఆయన గతంలో టీడీపీకి ఎన్నికల ప్రచారం చేశారు. కానీ మారిన సమీకరణలతో చంద్రబాబు ఢిల్లీ వెళ్లి ఆప్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. ఢిల్లీలో తెలుగు ఓటర్లు సుమారుగా 2,75,000. చంద్రబాబు ఎన్డీఏలో ఉండటం వల్ల వారందరూ బీజేపీకి ఓటేస్తారని ఆంధ్రాభవన్ వద్ద గుసగుసలు వినిపిస్తున్నాయి. కలిసొచ్చే కాలంలో అన్నీ అలాగే వినిపిస్తాయి అనడంలో అతిశయోక్తి ఎంతమాత్రం లేదు. అందుకే చంద్రబాబు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రచారాన్ని ఉధృతం చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ముస్లిం ఓటర్లు 45 నియోజకవర్గాలపై ప్రభావం చూపుతారు. ఢిల్లీలో 1,55,00,000 మంది ఓటర్లున్నారు. వారిలో ఎంతమంది ముస్లింలు ఉన్నారనే దానిపై ఖచ్చితమైన సంఖ్య లేదు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఢిల్లీ జనాభాలో ముస్లింలు దాదాపు 15% ఉన్నారంటారు. ఢిల్లీ ఎన్నికల్లో ముస్లిం ఓట్లు కీలక అంశం. సెంట్రల్ ఢిల్లీలోని మతియా మహల్, బల్లిమారన్, ఆగ్నేయ ఢిల్లీలోని ఓఖ్లా, ఈశాన్య ఢిల్లీలోని సీలంపూర్, ముస్తాఫాబాద్ సహా 5 స్థానాల్లో ఆప్ ముస్లిం అభ్యర్థులను నిలిపింది. 2020 ఎన్నికల్లో కూడా ముస్లింలు అధికంగా ఉన్న ఈ 5 నియోజకవర్గాల్లో ముస్లింలనే నిలబెట్టింది. వారంతా భారీ మెజారిటీతో తమ స్థానాలను గెలుచుకున్నారు. దళితులు జుగ్గీ జోప్డీ, మురికివాడల నివాసితులతో పాటు ఢిల్లీలోని 1.5 కోటి మంది ఓటర్లలో దాదాపు 13% ముస్లింలు 2015, 2020 అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు. మొత్తం 70 సీట్లలో వరుసగా 67, 62 సీట్లను ఆప్ గెలిచింది. 2015 ఎన్నికలకు ముందు 1998, 2013లో వరుసగా 3 టర్మ్లు షీలా దీక్షిత్ నాయకత్వంలో కాంగ్రెస్ విజయానికి ముస్లిం ఓటర్లు వన్ సైడ్గా ఉండటమే కారణమని చెప్పాలి. 2020 ఢిల్లీ ఎన్నికల్లో మొత్తం 16 మంది ముస్లిం అభ్యర్థులు పోటీ చేయగా ఈసారి ఆ సంఖ్య రెట్టింపైంది. 32 మందికి పార్టీలు టికెట్లిచ్చాయి. వివిధ చిన్న పార్టీలు కూడా అనేక మంది ముస్లిం అభ్యర్థులను రంగంలోకి దించాయి. 2020లో బీఎస్పీ 3 స్థానాల్లో ముస్లిం అభ్యర్థులను నిలబెట్టింది. ఎన్సీపీ, ఆర్జేడీ, శివసేన ఒక్కో స్థానంలో ముస్లింలను పోటీకి నిలబెట్టాయి. ఈశాన్య ఢిల్లీలోని బాబర్పూర్, ఆగ్నేయ ఢిల్లీలోని జంగ్పురాతో సహా 7 స్థానాల్లో ముస్లిం అభ్యర్థులను నిలబెట్టింది. ఆప్ 5 ముస్లిం అభ్యర్థులలో 3 కొత్త ముఖాలు మాతియా మహల్, సీలంపూర్, ముస్తాఫాబాద్ నియోజకవర్గాల నుంచి పోటీలో నిలిపింది. ఫిబ్రవరి 2020లో జరిగిన అల్లర్లలో కనీసం 53 మంది మరణించిన ఈశాన్య ఢిల్లీలో ముస్తఫాబాద్ అత్యంత కీలకమైనది. ఆప్ 3 ముస్లిం ఎమ్మెల్యేలకు ఈసారి టికెట్ నిరాకరించింది. ఇందుకు కారణం ప్రభుత్వ వ్యతిరేకతను తగ్గించుకోవాలన్న ఆలోచనే. ప్రస్తుతం 68 స్థానాల్లో పోటీ చేస్తున్న బీఎస్పీ ముస్లింలు గణనీయంగా ఉన్న తుగ్లకాబాద్, ఆదర్శ్ నగర్, సంగం విహార్, రితాలా, లక్ష్మీనగర్ 5 స్థానాల్లో ముస్లిం అభ్యర్థులకు టికెట్లిచ్చింది.
గత ఢిల్లీ ఎన్నికలలో పోటీ చేయని అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఏఐఎంఐఎం ఈసారి ఇద్దరు అభ్యర్థులను నిలబెట్టింది. ఓఖ్లాలో షిఫా ఉర్ రెహమాన్, ముస్తాఫాబాద్లో మహమ్మద్ తాహిర్ హుస్సేన్ బరిలో నిలిచారు. ఆప్ మాజీ కౌన్సిలర్ తాహిర్ 2020 ఢిల్లీ అల్లర్లలో ప్రమేయం ఉన్నట్టు ఆరోపణలపై జైల్లో ఉన్నాడు. దీంతో ఆప్ పార్టీని బహిష్కరించింది. ఢిల్లీ ఎన్నికల ప్రచారం కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన 6 రోజుల కస్టడీ పేరోల్పై ఇప్పుడు జైలు నుంచి బయటకొచ్చి హంగామా చేస్తున్నాడు. 2020 ఢిల్లీ అల్లర్లకు సంబంధించి జామియా మిలియా ఇస్లామియా విద్యార్థుల సంఘం మాజీ అధ్యక్షుడు షిఫా ఉర్ రెహమాన్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు స్థానిక కోర్టు 5 రోజుల కస్టడీ పేరోల్ను మంజూరుతో బరిలో నిలిచారు. 52% ముస్లిం జనాభా ఉన్న ఓఖ్లాలో ఆప్ సిట్టింగ్ ఎమ్మెల్యే అమానతుల్లా ఖాన్ను బరిలో నిలిపింది. 2015, 2020లో ఖాన్ భారీ మెజారిటీతో గెలిచాడు. అమానతుల్లాపై ఓఖ్లా మాజీ ఎమ్మెల్యే ఆసిఫ్ మహ్మద్ ఖాన్ కుమార్తె కౌన్సిలర్ అరీబా ఖాన్ను కాంగ్రెస్ పోటీకి నిలిపింది. ఓఖ్లా సీటులో విజేతను నిర్ణయించడంలో ముస్లిం ఓట్లు సాంప్రదాయకంగా నిర్ణయాత్మకంగా ఉంటాయి. ఫిబ్రవరి 5 ఎన్నికల కోసం ఓఖ్లాలో 14 మంది అభ్యర్థులు, 12 మంది ముస్లిం వర్గానికి చెందినవారు పోటీ చేస్తుండగా బీజేపీ, బీఎస్పీ మాత్రమే హిందువులకు టికెట్లిచ్చాయి. కాంగ్రెస్కు చెందిన అనేక మంది ముస్లింలు బరిలో దిగుతుండటంతో పోటీ ఎలా ఉంటుందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ముస్లిం ఓట్ల విభజన అనేక స్థానాల్లో గెలుపోటములను మార్చే అవకాశం ఉంది. ఇదే ఆప్ను వణికిస్తోంది. చాందినీ చౌక్, బదిలీ వంటి కొన్ని ఇతర నియోజకవర్గాల్లో కూడా గణనీయమైన ముస్లిం ఓటర్లు ఉన్నారు. బదిలీ నుంచి రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ దేవేంద్ర యాదవ్ పోటీ చేస్తున్నారు. 2015లో ముస్లిం ఓట్ల చీలిక కారణంగా ముస్తాఫాబాద్తో సహా బీజేపీ కేవలం 3 సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఆ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి జగదీష్ ప్రధాన్ 35% ఓట్లు, కాంగ్రెస్కు చెందిన హసన్ అహ్మద్ 31.68% ఓట్లు, ఆప్కు చెందిన మహ్మద్ యూనస్ 30% ఓట్లు సాధించారు. 2020లో ముస్లిం సమాజం ఆప్కు మద్దతుగా నిలవటంతో ఆ పార్టీ 53% ఓట్లను సంపాదించింది. బీజేపీ నేత జగదీష్ ప్రధాన్ 42% ఓట్లతో ఓడిపోయాడు. కాంగ్రెస్ అభ్యర్థి అలీ మెహదీ కేవలం 3% ఓట్లను మాత్రమే సాధించాడు. ఈ ఎన్నికలను ఆప్ యూనస్ స్థానంలో అదీల్ అహ్మద్ ఖాన్ను దించగా కాంగ్రెస్ మళ్లీ అలీ మెహదీని బరిలోకి దింపింది. ఢిల్లీలో బీజేపీ గెలుపు కోసం పలు పార్టీలు పోటీలో ఉన్నాయని కేజ్రీవాల్ పదే పదే చెబుతున్నారు. ఓట్లు చీలి తమకు నష్టం కలగాలని బీజేపీ చూస్తోందంటున్నారు. నగీనా ఎంపీ చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలోని ఆజాద్ సమాజ్ పార్టీ 4 స్థానాల్లో ముస్లింలను 14 మంది అభ్యర్థులను నిలబెట్టడంతో అక్కడ కూడా ఓట్లు చీలే అవకాశం ఉంది. దీంతో సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ను దేశ రాజధానిలోని కొన్ని ప్రాంతాల్లో కేజ్రీవాల్ ప్రచారం చేయించారు. బీజేపీ ఒక్కచోట కూడా ముస్లిం అభ్యర్థులను నిలబెట్టనప్పటికీ పార్టీ ఢిల్లీ యూనిట్ మైనారిటీ మోర్చా నాయకులు, ఇతర రాష్ట్ర పార్టీ యూనిట్ల మైనారిటీ విభాగాలకు చెందిన వారు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా ఓఖ్లా, ముస్తఫాబాద్, సీలంపూర్లోని ముస్లిం గృహాల్లోని మహిళా సభ్యులకు బీజేపీ నేతలు చేరువయ్యే ప్రయత్నం చేస్తున్నారు. అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ సైతం 23 మంది అభ్యర్థులను బరిలో దించింది. మొత్తంగా ఢిల్లీ కోసం బీజేపీ సామ భేద దాన దండోపాయాలు పన్నుతుంటే గెలిచి నిలవాలని ఆప్ అస్త్రశస్త్రాలతో పోరాడుతోంది. కాంగ్రెస్ ఎన్నో కొన్ని సీట్లు గెలిచి ఢిల్లీలో కింగ్ మేకర్ కావాలని తహతహలాడుతోంది. అంతిమంగా బీజేపీ ఓడాలి, ఆప్ ప్రభుత్వం ఏర్పాటు చేసినా అది తమ మద్దతుతోనే జరగాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఢిల్లీ గెలుపు ఎవరికైనా దేశ రాజకీయాల్లో మలుపు అవుతుందనడంలో అతిశయోక్తి లేదు.